వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో బుధవారం కాంగ్రెస్ పార్టీ దళిత నాయకులు మాట్లాడుతూ వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అధికారికంగా పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇచ్చినా కూడా మత రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. ఇకనైనా బీజేపీ పార్టీ హిందుత్వాన్ని అడ్డుపెట్టుకుని మత రాజకీయాలు, కుల రాజకీయాలు, కులు రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. ప్రజల్లో విశ్వాసం ఉంటే నాయకుడిగా గెలిపిస్తారు. మతాన్ని, కులాలను అడ్డుపెట్టుకుని రాజకీయం చేయాల్సిన అవసరం ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకు లేదని, ఒక ఉన్నతమైన స్థాయిలో ఐపీఎస్ అధికారిగా ఎంతో మందికి కులాలను, మతాలను చూడకుండా న్యాయం చేసిన వ్యక్తి అని అన్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు దెబ్బట నర్సయ్య, జిల్లా కనకయ్య, దండంపల్లి సైదులు, నరకుడు రవీందర్, తాళ్ల రమేష్, చెల్లా వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి పాలనలో మనకు ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. దానికి ఎస్సీలు ఎల్లవేళలా రుణపడి ఉంటారని తెలుపుకుంటూ మరి దామోదర్ రాజనరసింహ గారికి, మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞ భావంగా తెలుపుతున్నాము. ఇంకోటి ఏంటంటే బీజేపీ వాళ్ళు మతత్వాన్ని వాళ్ళ బుద్ధిని ఎల్లబుచ్చుకొని మరి మన ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే గారు ఇఫ్తార్ విందులో ఉంటే ఆయన ముస్లింల పక్షాన ఉన్నాడనే ఒకటి అవాండ వేసిండు. ఆయన ఏ గుడికైనా, క్రైస్తవుల గుడికైనా పోతాడు, ఎల్లమ్మ గుడికైనా ఏ గుడికైనా పోయి, రాములవారి గుడికాడికి ఎక్కడికైనా పోయి ఆయన అందరికీ అతీతంగా ఉంటాడు. మతాలకు, కులాలకు, అన్ని వర్గాలకు అతీతంగా ఉండి పనిచేస్తా అంటే వాళ్ళు ఓర్వలేనితనంతో ఈ బీజేపీ కుట్రబుద్ధిని ఎల్లబుచ్చుకుంటారు. కాబట్టి ఇకనైనా ఇట్లాంటి ఆరోపణలు చేయకుండా ఈ బీజేపీ వాళ్ళు ఇక మొదట మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ, ఈ మతతత్వం పార్టీ మన ఎస్సీల మీద కానీ, ఒక ఎస్సీ అయి ఉండి మనకు ఇఫ్తార్ విందు తింటే వాళ్ళకి ఏం పోయిందనే దాని మీద మేము ఇక్కడ ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వాళ్ళు చక్కగా మాట్లాడాలి, మార్చుకోవాలి బుద్ధి. మతత్వ పార్టీ భావన వాళ్ళు ఎలబుచ్చుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ మతత్వాన్ని మార్చుకోవాలి.
నమస్కారాలు. ABCD వర్గీకరణ దీర్ఘకాలిక పోరాటం 30 సంవత్సరాల కానుండి మా మాదిగలు, మాల మాదిగల అందరం ఏకధాటిగా ఈ పోరాటానికి మేము మద్దతు ఇవ్వడం జరిగింది. 30 సంవత్సరాల దీర్ఘకాలిక పోరాటానికి ఇవాళ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఆర్ నాగరాజు గారు వీరు మద్దతు తెలిపి వర్గీకరణ అమలు చేసినందుకు వారికి మేము కృతజ్ఞతగా మాదిగ కులాల తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాం. రెండోది ఏంటంటే మొన్న జరిగిన హసన్పర్తిలో కులాలకు మతాలకు అతీతంగా వద్ద మహాలక్ష్మి గార్డెన్లో కులాలకు మతాలకు అతీతంగా విస్తార విందు జరిపినందుకు మా ఎమ్మెల్యే గారి మీద బీజేపీ వాళ్ళు కొంత అక్కసుగా కక్కడం జరిగింది. అది వారికి మంచిది కాదు. ఏంటంటే మా ఎమ్మెల్యే గారు అందరినీ కలుపుకోపోతూ ఏసీని మన దేవుళ్ళను ముస్లింలైనా హిందువులైనా క్రైస్తవులైనా అందరి దేవుళ్ళను మా ఎమ్మెల్యే గారు గౌరవిస్తూ కులాలను అందరినీ గౌరవిస్తూ వారు గౌరవంగా ఉంటారని వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండవది ఏంటంటే ఇప్పుడు ABCD వర్గీకరణ జరిగినందుకు కూడా వారి తరపున పర్వతగిరి మండలం నుండి దళిత సంఘాల దళిత కాంగ్రెస్ పార్టీ నుండి కూడా మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.